ఇండియా వాతావరణానికి అనుగుణంగా ఎటువంటి చెట్లు నాటాలి అనే అంశం మీద నాకు వాట్సాప్ మెసేజ్ ఎవరు పంపించారు. మేజర్ టి బ్రహ్మానందరెడ్డి గారు అనుకుంటాను. ఆయన పంపించిన వాట్సాప్ మెసేజ్ చాలా ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో, అంటే మనకి కొంచెం ఆలోచన చేస్తుందనే ఉద్దేశంతో ఈ వాట్సాప్ మెసేజ్ని మీ దృష్టిలోకి తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నాను. మానవాళికి ఎక్కువ లబ్ధి చేకూరాలంటే ఏ ఏ చెట్లు నాటాలి? ఇప్పుడు మనకి ఢిల్లీలో ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టమైన పరిస్థితులను సృష్టించాం కదా. నగరాల్లో, దేశంలోని అనేక నగరాల్లో ఇదే పరిస్థితి. Worst polluted cities in the world మన ఇండియాలో చాలా ఎక్కువ ఉన్నాయి. వాటి నుంచి మనం అధిగమించకపోతే ప్రజలు చాలా కష్ట నష్టాలకు గురి కావడమే కాకుండా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే విపరీతంగా రోడ్లను విస్తరిస్తున్నారు. ఆ రోడ్లను విస్తృత నిర్మాణ కార్యక్రమాలు చేస్తున్నారు. దానివల్ల ప్రకృతి విధ్వంసం జరుగుతున్నది. ప్రకృతి విధ్వంసం తర్వాత ప్రకృతికి సానుకూలమైన వృక్షాలు నాటకుండా రకరకాల వృక్షాలు నాటుతున్నారు, వేస్తున్నారు. కొంచెం రోజులు పెంచి మళ్ళీ వెడల్పు, రోడ్లు వెడల్పు పేరుతో వాటిని తవ్వేస్తున్నారు, తీసేస్తున్నారు. మళ్ళీ త్వరితంగా పెరిగే మొక్కలంటూ కొన్ని వేస్తున్నారు. ఇది అంటే ఇంతకుముందు ఉండే బ్యాలెన్స్, ప్రకృతిలో బ్యాలెన్స్ దెబ్బతిన్నదా అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నిజానికి పూర్వీకులు కూడా ఒక రకమైన అవగాహన ఉన్నదండి ప్రకృతి గురించి, ప్రకృతిలో సమతుల్యత గురించి వారికి అవగాహన ఉన్నది. స్కంద పురాణంలో ఒక చక్కని శ్లోకం ఉంది. అశ్వత్థమేకం పిచుమందమేకం న్యగ్రోధమేకం దశత్రింత్రీణీకం కపిస్స బిల్వ మలకత్రయాంచ పంచామ్రవాపి నరకన్ నపశ్యేత్. అశ్వత్థ అంటే రాగి చెట్టు, అంటే బుద్ధుడికి జ్ఞానోదయం వచ్చిన రావి చెట్టు. రావి చెట్టు 100% కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తుంది. దాన్ని ఒక చెట్టును వేసుకోవాలంట. పిచ్చుమంద వేప చెట్టు 80% కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తుంది. న్యగ్రోధ మర్రి చెట్టు 80% కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తుంది. తింత్రిణి చింత చెట్టు 80% కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తుంది. కపిత్స వెలగ చెట్టు 80% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. బిల్వ మారేడు చెట్టు 85% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. అమలక ఉసిరి చెట్టు 74% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. ఆమ్రాహ్ మామిడి చెట్టు 70% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. అర్థం, ఈ చెట్లను చెప్పిన సంఖ్యలో వాటిని నాటి ఒక దిగుడు బావి నిర్మించి సంరక్షించిన వారు నరకం చూడవలసిన అవసరం లేదని ఉండదు అని ప్రస్తుత ఈ చెట్ల నెంబర్ కూడా వేశారండి, ఎన్ని చెట్లు వేయాలి అనేది. అంటే రావి చెట్టు 1, వేప చెట్టు 1, మర్రి చెట్టు 1, చింత చెట్లు 10, వెలగ చెట్లు 3, బిల్వ చెట్లు 3, ఉసిరిక చెట్లు 5, వీటిని వేస్తే వాటికి నరకం ఉండదని. అంటే ప్రకృతిని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా ఇక్కడే స్వర్గాన్ని సృష్టించుకోవచ్చు.
ఈ నిజమైన విషయాలను పాటించకపోవడం వల్లనే ఈరోజు వాతావరణంలో నరకాన్ని చూస్తున్నాం. ఇంకా ఏమీ తప్పు లేదు, మన తప్పును మనం సరిదిద్దుకోవచ్చు. గుల్మోహర్, నీలగిరి లాంటి చెట్లు మన పర్యావరణానికి అనుకూలమైనవి కావు. పాశ్చాత్య దేశాలను గుడ్డుగా అనుకరించడం వల్లనే మనం గొప్ప హాని చేసుకుంటున్నాం. రావి, మోదుగ, వేప వంటి మొక్కలు నాటడం ఆగిపోవడంతో కరువు సమస్య పెరుగుతోంది. ఈ చెట్లన్నీ వాతావరణంలోని ఆక్సిజన్ను పెంచుతాయి. అలాగే ఇవి భూమి ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. ఈ చెట్లను పూజించే సంప్రదాయాన్ని మూఢనమ్మకాలుగా భావించి విదేశీ సంస్కృతి పేరుతో ఈ చెట్లను దూరం చేసుకుని రహదారులకు ఇరువైపులా గుల్మొహర్, యూకలిప్టస్, నీలగిరి చెట్లను నాటడం ప్రారంభించారు. యూకలిప్టస్ త్వరగా పెరుగుతుంది, కానీ ఆ చెట్టు చిత్తడి నేలను ఆరబెట్టడానికి నాటబడతాయి. ఈ చెట్ల వల్ల భూమిలో నీటి మట్టం తగ్గుతుంది. The water గజలర్స్ అంటారు వీటిని. గత 40 ఏళ్లలో యూకలిప్టస్ చెట్లను విరివిగా నాటడం వల్ల పర్యావరణం దెబ్బతింది. గ్రంథాలలో రావి చెట్టును చెట్ల రాజు అని పిలుస్తారు. మూలే బ్రహ్మచర్మం విష్ణుశాఖ శంకరమేవచ పత్రే పత్రే సర్వదేవాయం వృక్షరాజ్ఞో నమోస్తుతే. భావం: ఏ మూలంలో బ్రహ్మ, కాండములో విష్ణువు, శాఖల్లో శంకరుడు, ఆకుల్లో సర్వదేవతలు నివసిస్తారు. అటువంటి వృక్షరాజం రావికి నమస్కారాలు అని మన పెద్దలు పూజించేవారు. రాబోయే సంవత్సరాల్లో ప్రతి 500 మీటర్లకు ఒక రావి, ఒక మర్రి, వేప తదితర చెట్లను నాటితే మన భారతదేశం కాలుష్యరహితంగా మారుతుందనేది ఈ వాట్సాప్ పంపించిన ఆయన ఉద్దేశం. తులసి మొక్కలను ప్రతి ఇంటిలో నాటాలి. మన సంఘటిత ప్రయత్నాల ద్వారా మన భారతదేశాన్ని ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుకోగలము. భవిష్యత్తులో మనకు సహజ ప్రాణవాయువు సమృద్ధిగా అందేలా ఈ రోజు నుంచి ప్రచారం ప్రారంభించాల్సిన అవసరం ఉంది. రావి, మర్రి, మారేడు, వేప, ఉసిరి మరియు మామిడి మొక్కలు నాటడం వల్ల రాబోయే తరానికి ఆరోగ్యకరమైన ప్రకాశవంతమైన పర్యావరణాన్ని అందించవచ్చు. ఉన్న చెట్లను కాపాడుకోలేకపోతే రేపు కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఇది కూడా వ్యాపారం అవుతుంది. ప్రతి మనిషి ఒక రోజుకు పీల్చుకునే ఆక్సిజన్ 3 ఆక్సిజన్ సిలిండర్లకు సమానం అని లెక్క. ఒక్కో ఆక్సిజన్ సిలిండర్ ధర 700 అయితే 3 ఆక్సిజన్ సిలిండర్లకు 2100 అవుతుంది. అంటే రోజుకు 2100 పెట్టి ఆక్సిజన్ కొనుక్కుని పీల్చుకోవాల్సి వచ్చే పరిస్థితి వస్తుందని ఈ వాట్సాప్ పంపించిన ఆయన ఉద్దేశం. ప్రతి సంవత్సరం ఆక్సిజన్ కొంటే ఒక్కో మనిషి 7,60,000 సంవత్సరానికి ఖర్చు అవుతుంది. ఒక మనిషి యొక్క సగటు వయసు 65 సంవత్సరాలు అనుకుంటే ఆక్సిజన్ కొనడానికి దాదాపు 11.5 కోట్లు కావాలి. అంటే మంచి వృక్షాలను నాటుకుంటే ఈ ఖర్చు సమాజం ఈ ఖర్చును భరించాల్సిన అవసరం ఉండదు. కానీ ఇంత విలువ చేసే ఆక్సిజన్ మనం చెట్ల నుంచి ఉచితంగా పొందుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మొక్కలను నాటండి అని వృక్షో రక్షిత రక్షిత అంటూ కూడా ఆయన చాలా చక్కని సందేశాన్ని పంపించారు. I hope you enjoyed this video.